ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల తొంభై నాలుగవ నామం రామః. రాముడు అంటే నిత్యానంద స్వరూపుడైనటువంటి స్వాముడు, సుందరమైనటువంటి స్వాముడు స్వామి. ఈయన అందు యోగులు, ఆ రాముని యందు యోగులు ఎప్పుడు నిరంతరం రమిస్తూ ఉంటారు అంటే ఆయనలో కలిసిపోయి ఉంటారు. ఆ స్మరణలో కలిసిపోయి ఉండటం వల్ల వాళ్ళ యొక్క సంకల్పానుసారం రమణీయమైన రూపాన్ని ధరించి దర దశరథుని కుమారుడుగా జన్మించినందువల్ల ఈయన రాముడు అని పేరు వచ్చింది అని శంకరాచార్యుల వారు వ్యాఖ్యానించారు. మరి సుందరమైన వాడు, సుకుమారమైన వాడు, దయామయుడు, అందరి యందు దయ కలిగినటువంటి వాడు, ధర్మమూర్తి, ధర్మమే స్వరూపముగా కలిగిన స్వామి రాముడు. అటువంటి స్వామి ఎవరి హృదయాల్లో ఉంటాడు అంటే నిత్యం ఎప్పుడు యోగులు ఆయన్నే స్మరిస్తూ ఉంటారు గనక, ఆయనతోనే కలిసిపోయి ఉంటారు గనక వాళ్ళ సంకల్పానుసారం వాళ్ళు ఎలా కోరుకున్నారో ఆ విధంగా అందరికీ దర్శనం ఇవ్వటానికి దశరథుని కుమారుడుగా జన్మించాడు అని చెప్తూ ఆ ఆ దశరథుని కుమారుడుగా జన్మించిన వాడు ఈయన రాముడు అని శంకరాచార్యుల వారు చెప్పారు. రాముడు రాజీవలోచనుడు. రాజీవమన్నా పద్మమే, పద్మము అంటే కన్నులు, లోచనాలంటే కళ్ళు, పద్మముల వంటి కన్నులు కలిగినటువంటి వాడు. యోగి మానసాభిరాముడు, యోగుల హృదయాల్లో చక్కగా ఉండేటువంటి స్వామి రాముడు. సకల కళ్యాణ గుణాభిరాముడు, సర్వము మంచి గుణములతో కూడి ఉన్నటువంటి సర్వ గుణాభిరాముడు అంటే చక్కని గుణాలతో, కళ్యాణ గుణాలు అంటే మంచి శుభప్రదమైనటువంటి గుణాలు కలిగిన స్వామి రాముడు అని రాముడు అనే పేరు వచ్చింది ఆయనకి. తర్వాత సమస్త ప్రాణులు కూడా తన యందు రమించే విధంగా ప్రకాశించే పరమాత్ముడే రాముడని పరాశరుల వారు కూడా చెప్పారు.
అంటే అందరూ మానవుడిగా దిగి వచ్చిన అందరూ ఆయన్ని ఆరాధించే విధంగా, అందరూ ఆయన్నే దైవంగా భావించే విధంగా ఆయన జీవితం గడిపాడు కనుక ఆయనే దైవం అయ్యాడు. దైవం అనే అంటే మానవుడుగా దిగి వచ్చిన దైవం మళ్ళీ దైవంగా ఆయనే అనిపించుకున్నాడు. అంటే సర్వ సుగుణాలతో ధర్మం పోతపోసిన విగ్రహము లాగా రాముడు ధర్మస్వరూపుడుగా చక్కగా పేరు తెచ్చుకుని ఆయన దైవంగా మారిపోయాడు కనుక ఆయన్ని ఆ యోగుల హృదయాల్లో అలా నిలిచిపోయేటువంటి స్వామి గనక రామః అన్నారు. మరి ఆయన అన్ని
అక్క ఉంటాలే.
అందరి హృదయాల్లో కూడా యోగులే కాదు భోగుల హృదయాల్లో కూడా ఆయన నిండే ఉంటాడు. రామ రామ అని రాముణ్ణి ఏ విధంగా అయినా స్మరించని మానవుడు అంటూ ఉండడేమో అనిపిస్తుంది. ఎందుకంటే కష్టంలో అయినా, నష్టంలో అయినా, మరి సంతోషంలో అయినా, ఆపదలో అయినా ఏదో రకంగా మనకి నిత్య జీవితంలో రామ అనే పదం మనకి ఎన్నిసార్లు ఎన్ని విషయాల్లో వస్తుందో దాని గురించి విచారణ చేసుకుంటే చాలాసార్లు వస్తుందని మనకి తెలుస్తుంది. మనకి తెలియకుండానే ఎన్నిసార్లు మనం రాముణ్ణి తలుస్తూ ఉంటాము అనే విషయాన్ని దాని గురించి తెలుసుకుంటే మనకే ఆశ్చర్యం వేస్తుంది. అట్లా ఎవరైనా సరే కర్మ చేసేవాళ్ళైనా, యోగం చేసేవాళ్ళైనా, కర్మయోగులైనా, జ్ఞానయోగులైనా ఆ రాముణ్ణి తలుస్తూనే ఉంటారు. అందరి హృదయాల్లో కూడా ప్రకాశించే పరమాత్ముడు రాముడు అని పరాశరుల వారు కూడా చెప్పారు. రమ యొక్క భర్త అంటే రమ అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటే సీత. ఇక్కడ మరి ఈ అవతారంలో రాముడు నారాయణుడైతే, నారాయణుడు రాముడైతే లక్ష్మీదేవి సీత కదా. అందుకని ఆ లక్ష్మీదేవి యొక్క భర్త కనుక రాముడు అని, ఆనంద స్వరూపుడని, పరిపూర్ణుడని, భువనమోహనుడని చెప్తూ ఉంటారు. ఇన్ని మరి ఇన్ని స్వరూపాలు, అన్ని ఆనందమైనటువంటి భావాలు. ఆనంద స్వరూపుడు అంటే ఆనందమే స్వరూపముగా కలిగినటువంటి వాడు. పరిపూర్ణుడంటే ధర్మాన్ని పరిపూర్ణంగా పాటించిన వాడు కనుక పరిపూర్ణుడయ్యాడు. భువనమోహనుడంటే పద్నాలుగు భువనాల్లోనూ కూడా చక్కని అందము కలిగినటువంటి వాడు గనక రాముడు అన్నారు. మహర్షులు ఓం రామాయ నమః అని స్వామిని ఆరాధిస్తూ ఉన్నారు. ఇంకా కొంచెం మనం తెలుసుకుందాం. రామః శ్రీరాముడు ధర్మాన్ని నీతిని ప్రజల్లో స్థాపించటానికే దిగి వచ్చాడు. అంటే ఇప్పుడు దాకా మనం ఆయన నీతిగా నడిచాడు, మరి ధర్మంగా ఉన్నాడు, మరి కష్టాల్లో కూడా ధర్మాన్ని వదలలేదు, అందరి యందు దయగా ఉన్నాడు. ఆయన ఎలా పరిపాలించాడంటే ప్రజలని కన్నబిడ్డల్లాగా చూసుకున్నాడు, వాళ్ళ మాటే తన మాటగా పాటించాడు. తను సర్వం కోల్పోయిన అందరి ఆనందం కోసం ఆయన ప్రవర్తించాడు, జీవించాడు. అందుకే ఆయన దేవుడయ్యాడు. కానీ పరమాత్మ ఎందుకు అలా మానవుడిగా దిగి వచ్చి మరి ఇన్ని విధాలుగా అందరి హృదయాల్లో నెలకొన్నాడు అంటే, ఎందుకంటే అందరి హృదయాల్లో నెలకొని అలాంటి ధర్మాన్ని అందరూ ఆచరించాలని, ఆయనలా నడవాలని, కష్టాల్లో కూడా ధర్మాన్ని వదిలిపెట్టకుండా ఎలా నడవాలో నడిచి చూపించిన స్వామి కనుక మరి అందరికీ కూడా ఆ దయని, మరి ప్రేమని, ధర్మాన్ని అందరికీ అందజేయటానికే ఆయన ఆ అవతారం తీసుకుని దిగి వచ్చాడు. నారాయణుని ధర్మస్వరూపం అవతారమే శ్రీరాముడు అని మనకి చక్కగా ఈ నామం రామ, రాముని నామంలో రాముని యొక్క విశిష్టతని మనం చక్కగా తెలుసుకున్నాం. రాముడు అంటే తెలియని వాడు కానీ, రామాలయం లేని గ్రామం కానీ, మరి రాముడు ఎక్కడుంటే అక్కడే హనుమ ఉంటాడు. వాళ్ళిద్దరూ అందరినీ దయతో చూస్తూ మరి రక్షిస్తూ ఉంటారు. అటువంటి రామునికి మనం నమస్కారం చేసుకుంటూ, నాయనా నీలాగా కష్ట నష్టాల్లో కూడా ధర్మాన్ని వదలకుండా చక్కని జ్ఞాన మార్గంలో ధర్మ మార్గంలో నడిచి నీ దరికి చేరే విధంగా మాకు నా జ్ఞానాన్ని సామర్థ్యాన్ని ప్రసాదించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.